చేసిన ఈ స్వామి స్కూలు డైరెక్టర్ గారికి అదేవిధంగా మా జిల్లా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యదర్శి శ్రీ దాసరి వేణుగోపాల్ గారికి అదేవిధంగా ఆశ వచ్చిన విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్తేలు విద్యార్థులకి స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు నా శుభాశీసులు ముఖ్యంగా పర్యావరణ మానవ మనుగుడికి పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది పర్యావరణ పరిరక్షణలో ప్రధానమైనటువంటిది మొక్కల యొక్క పెంపకం మొక్కల యొక్క సంరక్షణ ద్వారా మొక్కల్ని అభివృద్ధి చేయటం ద్వారా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకొని తద్వారా మంచి ఆరోగ్యాన్ని అదేవిధంగా సమ శీతోష్ణస్థితి పరిస్థితులను వాతావరణాన్ని సమతుల్యాన్ని అవన్నీ కాపాడుకోవచ్చు అందువల్లనే రోజు మహిళగా చేసినటువంటి కృషి అప్పట్లోనే పరి ఆవిడకి ఎంత అవగాహన ఉంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసిందో మనకు అర్థమవుతుంది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మా ఈ పొల్యూషన్ పెరుగుతూ ఇండస్ట్రియల్ వ్యవస్థ పెరుగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో మనం మరింత జాగ్రత్తగా మరింత ఇది వేరుకతోటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలా ఈ సందర్భంగా ప్రజలకి ఈ పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత అదేవిధంగా మొక్కల పెంపు యొక్క ప్రాముఖ్యత గురించి వివరించేందుకు ఈ రోజు జరిపించడం మన పాఠశాల యొక్క వారికి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పాఠశాల యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని అభినందనల్ని తెలియపరుస్తున్నాం మరింతగా ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన ఉండి మొక్కలను విలువగా పెంచడం అదేవిధంగా మొక్కలను నరక్కుండా ఉండటం చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం కల్పించిన మన స్వామి స్కూలు లక్ష్మస్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు అదేవిధంగా జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేసి ప్రజల్ని లో చైతన్యం తీసుకురావడం జరుగుతుంది ఈ సందర్భం వారు ఒక పక్క పాఠశాల నిర్వహిస్తూ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యక్రమాల్లో విరువుగా పాల్గొంటూ జన విజ్ఞాన వేదిక లాంటి ప్రజల ప్రజా చైతన్యం జనంలో మూఢ నమ్మకాలను జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధంగా ప్రజల్లోకి మంచి చేస్తున్నటువంటి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుంది